రాష్ట్రంలోని ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు మరియు షెడ్యూల్ తొమ్మిది, పది సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగుల వయోపరిమితిని అరవై రెండు ఏళ్లకు పెంచే అంశంపై కేబినెట్ సబ్ కమిటీ కీలక సమావేశం నిర్వహించింది. అమరావతి క్యాంపు కార్యాలయం నుంచి మంత్రి పొంగూరు నారాయణ, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మరియు ఉన్నతాధికారులు జూమ్ ద్వారా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఇప్పటికే కోర్టు ఆదేశాల మేరకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది ఉద్యోగులు అరవై రెండేళ్ల వరకు సర్వీసులో కొనసాగుతున్న నేపథ్యంలో దీనిని అందరికీ వర్తింపజేయడం వల్ల ప్రభుత్వంపై పడే ఆర్థిక భారంపై మంత్రులు సుదీర్ఘంగా చర్చించారు. కార్పొరేషన్ల వారీగా ఖచ్చితమైన నివేదికలతో మరోసారి భేటీ కావాలని కమిటీ నిర్ణయించింది. రాష్ట్రంలోని ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు మరియు షెడ్యూల్ తొమ్మిది, పది సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగుల వయోపరిమితిని అరవై రెండు ఏళ్లకు పెంచే అంశంపై కేబినెట్ సబ్ కమిటీ కీలక సమావేశం నిర్వహించింది. అమరావతి క్యాంపు కార్యాలయం నుంచి మంత్రి పొంగూరు నారాయణ, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మరియు ఉన్నతాధికారులు జూమ్ ద్వారా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఇప్పటికే కోర్టు ఆదేశాల మేరకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది ఉద్యోగులు అరవై రెండేళ్ల వరకు సర్వీసులో కొనసాగుతున్న నేపథ్యంలో దీనిని అందరికీ వర్తింపజేయడం వల్ల ప్రభుత్వంపై పడే ఆర్థిక భారంపై మంత్రులు సుదీర్ఘంగా చర్చించారు. కార్పొరేషన్ల వారీగా ఖచ్చితమైన నివేదికలతో మరోసారి భేటీ కావాలని కమిటీ నిర్ణయించింది.